Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఈరోజు మీరందరూ కూడా చూస్తున్నారు, TET అభ్యర్థులైతే సుప్రీంకోర్టును ఆశ్రయించారు అని. హైకోర్టులో సింగిల్ బెంచ్ మీదకి వెళ్ళి 2-3 టైమ్స్ వెనక్కి వచ్చినటువంటి ఆ ఫైల్ని మళ్ళా అభ్యర్థులందరూ కూడా కలిసి, అందులో చాలామంది అభ్యర్థులు తెలుసు. ఇలాగ కోర్టుకి వెళ్తుంటే వాళ్ళని బెదిరించినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. అంటే ఇక్కడ అధికారులను కానీ ప్రజాప్రతినిధులను కానీ ఇది ఈ సందర్భంలో నిరుద్యోగులను నిరుద్యోగులే బెదిరించిన పరిస్థితి. మరొక ప్రధానంగా ఈరోజు మరి ఆ కేసు ఫైల్ ఏంటి సార్ అంటే గుర్తుపెట్టుకోండి, కేసు మనకి 28వ నంబర్, కానీ ఈరోజు వరకు కూడా మనకి ఈవినింగ్ 25 వరకు కంప్లీట్ అయినాయి. అంటే రేపు ఖచ్చితంగా శుక్రవారం కదా, ఈరోజు గురువారం అండి, శుక్రవారం శనివారము కోర్టుకి సెలవు కాబట్టి రేపు 100% అయితే కనుక కేసు అయితే కనుక వెళ్తుంది చక్కగా మనకి జడ్జి గారి దగ్గరికి అయితే వెళ్తుంది. ఎవ్వరు మీరు అధైర్యపడవసరం లేదు. అలాగే దయచేసి మిత్రులారా, ఇది అభ్యర్థులకు ఒక మంచి అవకాశం, DSC అభ్యర్థులకు అవకాశం. ఎందుకంటే దీనికి సంబంధించి నేను కేసుకు సంబంధించినటువంటి వివరాలు కానీ లేదా ఆ కేసు యొక్క జడ్జిమెంట్ కానీ, ఎందుకంటే జడ్జిమెంట్ గురించి జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత వాటి మీద మాట్లాడచ్చు, అదేందా. చాలామంది అడుగుతున్నారు, సార్ కేసు హీరింగు మీరు చెప్తే మాకు తెలుస్తుంది సార్ అంటే చెబుతున్నా మిత్రులారా, రేపు మార్నింగ్కి వాయిదా, రేపటికి. ఈరోజు 25 వరకు వచ్చాయి. రేపు మనకి 26 నుంచి కూడా రేపు జరుగుద్ది. ఎవ్వరు ఏ విధమైనటువంటి టెన్షన్ పడకండి. ఒకవేళ బహుశా రేపు కూడా ఏదైనా లేట్ అయితే కేసు విషయంలో అయితే కనుక సోమవారం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఒక మంచి న్యూస్ అయితే కనుక మీరు వింటారు. ఎందుకనంటే ఇక్కడ మనకి ఇచ్చింది ఒకే ఒక్క విషయం అండి, చాలామందికి తెలుసు. నిబంధనల ప్రకారం సంవత్సరానికి 2 సార్లు పెట్టాలి, అదేనా. దీనికి దీంట్లో దాపరికాలు ఏమీ లేవు, అందరికీ మీకు తెలిసిన విషయం. మళ్ళీ నేను చెప్పింది పదే పదే చెప్పవసరానికి మీకు కూడా కొంతమందికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక ఈరోజు ఉపాధ్యాయులు, రాష్ట్రంలో ఉపాధ్యాయులు వారు ఎంత మీరు చూడండి ధర్నాలు చేస్తారు, రేపు పేపర్ అంతా కూడా నిండిపోద్ది, అవునా. సార్ అసలు ఈరోజు వాళ్ళు ఎంత ధర్నా చేస్తే ప్రభుత్వమే పట్టించుకోలేదు DSC అభ్యర్థుల్ని DSC పెట్టాలని. ప్రభుత్వం వెర్షన్ ఏంటి, మేము పెట్టాలి, మేము ఇవ్వాలి అని, మీకు అర్థమైందా. ఇప్పుడు ఇక్కడ ఏమంటే కోర్టు ఏది చెబితే అది చేయాలి.
కోర్టు ఏది చెబితే అది చేయాలి. సో ఇది TET అభ్యర్థులకు అనుకూలంగా, TET అభ్యర్థులకు గుడ్ న్యూస్ అయితే నిజంగానూ DSC అభ్యర్థులందరూ ఎగిరి గంతులు వేస్తారండి. చెబుతున్నాగా ఎగిరి గంతులు, ఎందుకంటే వాళ్ళకి టైం దొరుకుద్ది. అదేనా టైం దొరుకుద్ది. చాలామంది టైం కావాలని కోరుకున్న వాళ్ళు సో ఇలా TET ద్వారాగా వీళ్ళకి టైం కలిసి వచ్చింది. ఎందుకంటే మేము టైం అడిగితే ఇవ్వలేదు కాబట్టి, అదేందా. సో ఇది దయచేసి ప్రతి ఒక్కరు ఎవరో నెగిటివ్గా ఆలోచన చేయకండి, పాజిటివ్గా బీ పాజిటివ్గా ఉండండి, చదువుకోండి. సో ఇది రేపు ఎట్టి పరిస్థితుల్లో ఏదొచ్చినా మేము ఆ కేసుకు సంబంధించినటువంటి ప్రతి వివరాలను కూడా చక్కగా నేను చెబుతాను మిత్రులారా. సో ఉదయం నుంచి వేలల్లో కాల్స్ అండి, ఎందుకంటే పిటిషన్ రావడమే. సో మీకు ఈ ఈవినింగ్ అంటే దాదాపుగా 3 గంటలకు ఆ ప్రాంతంలో వచ్చింది, అదే 3 గంటలకు అలా వచ్చింది. సో దయచేసి ఈ విషయాలు తెలుసుకోండి. కొంతమంది సరిగ్గా చాలామందికి తెలియదు కదా, సుప్రీంకోర్టు సెలవు ఈ రోజు వీళ్ళు ఇచ్చేసారేమో, అదేందా గౌరవ న్యాయస్థానం ఉంది. సో కొంతమందికి తెలియకపోతే తెలియదు అన్నట్టుగా ఉండాలండి, అంతేగాని కోర్టుకి సెలవు ఇచ్చారు సుప్రీంకోర్టుకి వీళ్ళు ఇచ్చేసారేమో. సో ఇలాంటి తెలుసుకోకుండా చాలామంది ఇలాంటి మాట్లాడకండి దయచేసి. అభ్యర్థుల మనోభావాలు ఉంటాయి. సో కోర్టుకి వెళ్ళినటువంటి వాళ్ళు, అలాగే సో ఇక్కడ ఫిమేల్ ఒక సిస్టర్ గారు ఉన్నారు. సో వాళ్ళు ఎంతగా గ్రూప్ కష్టపడుతున్నారు అన్నది ఆ సిస్టర్ గారు, అలాగే నన్ను డైరెక్ట్గా కాంటాక్ట్ అయినటువంటి చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీరు ఫస్ట్ వెళ్ళినందుకు, సో కేసు మీరు ఫైల్ చేసి వేసినందుకు మీకు నిజంగా సో కృతజ్ఞతలు. ఎంతమంది దాదాపుగా 3 లక్షల మంది TET అభ్యర్థులకు ఒక మంచి గుడ్ న్యూస్ రావాలని మనస్ఫూర్తిగా మనం అయితే ఆశిస్తున్నాం. DSC అభ్యర్థులు ఎవరైతే టైం కావాలని కోరుకున్నారో వాళ్ళు కూడా మాకు మంచి న్యూస్ అయితే కనుక వాళ్ళే అందాలని. సో చదువుకునే అభ్యర్థులందరూ దయచేసి మీరు చదువుకోండి. ఎవ్వరో ఎక్కడ ఏ విధమైనటువంటి సో మీ యొక్క ఎడ్యుకేషన్ని మీ ప్రాక్టీస్ని ఎవరో పక్కన పెట్టకండి. ఎవడు ఉదాహరణకు నేను చెప్తున్నా, ఉదయం నుంచి మా అభ్యర్థులకి SGT వాళ్ళకి social, Telugu, maths, biology, physics అందరికీ ప్రాక్టీస్ పెడతానే ఉన్నా, ఇంగ్లీషు, హిందీ వాళ్ళకి, అదేందా. సో నేను ప్రాక్టీస్ పెడుతున్నా, మీకు స్క్రోలింగ్ అవుతుంది కదా ఈ రోజుతోనండి. ఈ రోజుతో నేను చెప్పాను కదా, DSC ఎప్పుడైతే అప్పటి వరకు గుర్తుపెట్టుకోండి, DSC ఎప్పుడైతే అప్పటి వరకు కూడా ఈ రత్నం సార్ మీకు సో మళ్ళీ ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకునేది లేదండి. ఏమంటే రాష్ట్రంలో ఇన్ని కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, ఎవరైనా సో ఇన్ని వందల పెద్ద కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, ఎవరైనా ఈరోజు DSC TET అభ్యర్థుల గురించి కనీసం మీరు ఆలోచన చేయండి. DSC TET అభ్యర్థులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు, ఎవరైనా చేస్తున్నారు ఈరోజు, ఎవరైనా మీ గురించి మాట్లాడుతున్నారు. ఫీజులు తీసుకోవడం గొప్ప కాదండి, కానీ అభ్యర్థుల వైపు నిలబడి మాట్లాడడం గొప్ప ఈరోజు. అలాగే ఎవరు మాట్లాడుతున్నారు అన్నది దయచేసి మీరు వాస్తవ విషయాలు ఆలోచన చేసుకోండి. సో మనం చేతనైతే అభ్యర్థులకి మనం సహాయం చేయాలి, అర్థమైందండి.